హాయ్ ఫ్రెండ్స్, ఇది మా గుడిసె. మేము ఈరోజు చేపల కూర తెచ్చుకొని, చేపలు తెచ్చుకొని చేపల కూర చేసుకుందాం అనుకుంటున్నాం. ముందుగా బావని పెట్టుకొని ఇలా కొంచెం నూనె వేసుకొని కరివేపాకు, పచ్చికాయలు వేసుకొని నేంపుకుంటున్నాం. ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్ బాగా మెత్తగా నూరుకొని ఆ ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. బాగా పచ్చివాసన పోయినంత వరకు ఇలా కలుపుకున్నాము. పొయ్యి కింద మంట బాగా పెట్టి కొంచెం అలాగే పసుపు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకున్నాము. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకున్నాము. అది కూడా వేసుకొని బాగా కలుపుకున్నాము. బాగా పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలి. తర్వాత టమోటాని కూడా పేస్ట్ లాగా చేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు, మసాలా దినుసులు వేసుకోవాలి. మేము వేసుకున్నాము. ఇప్పుడు కారం పొడి వేసాము. కారం పొడి వేసి బాగా కలుపుకున్నాము. ఇది కూడా బాగా కలిసిపోవాలి. తర్వాత చింతపండు పేస్ట్, వాటర్ ఉంటాయి కదా నానబెట్టిన చింతపండు, అది కూడా వేసుకున్నాము. వేసుకొని కింద మంట మాత్రం బాగా పెట్టుకున్నాము. ఇప్పుడే ఉడకాలి మొత్తం ఇది. తర్వాత చేపలు వేసిన తర్వాత మనం కలపడానికి రాదు. అందుకే ముందుగా ఇప్పుడే బాగా కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలు బాగా ఉడికిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలి. బాగా చేప ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ మొదటిసారి మాత్రమే కలుపుకోవాలి. తర్వాత కలపడానికి రాదు. బాగా ఉడికిన తర్వాత దించుకొని పెట్టుకోవాలి. ఈ చేపల కూర సద్ది తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది గరం ఉన్నప్పుడు కన్నా. బాగా చేప ఉడికినప్పుడు దించుకొని తినండి.